నమస్తేనా.
ఏం పేరేనా?
బాలనాయుడనా.
ఏ ఊరేనా?
భీమగోడు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గోనెగండ్ల మండలం కదా, కర్నూలు జిల్లా. సరే, ఇంతకుముందు ఏం కొట్టినారనా?
ఇంతకుముందు వేరే మందు కొట్టింటివనా, అది పని చేయలేదు.
మరి బాగా పని చేసింది అది? సరే, జేటీ స్టార్ జేటీ AGRITECH వాళ్ళది జేటీ స్టార్ తెచ్చుకున్నారు కదన్నా, ఇది ఎక్కడ తెచ్చుకున్నారు?
ఈ కోడుమూరులో శివ
శివసాయి ఫర్టిలైజర్ షాప్లో తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నాం.
ఇది ఎట్లా ఎవరైనా చెప్తే తెచ్చుకున్నారా లేకుంటే ఎట్లా తెచ్చుకున్నారు?
ఇదే యూట్యూబ్లో చూసి తెచ్చుకున్నాం, వచ్చిన గ్రూప్లో.
యూట్యూబ్లో తెచ్చి చూసి తెచ్చుకున్నారు. ఎన్ని ఎకరాలు కొట్టినావు అనేది?
మూడు ఎకరాలకేనా.
మూడు ఎకరాలు పత్తి కొట్టినారు కదా. ఈ జేటీ స్టార్ కొట్టక ముందు ఏమేమి ఉండేనా పొలంలో?
దీంట్లోనే పచ్చ జీడ, తెల్లదోమ, నల్ల జీడ అన్నీ ఉండే, రకరకాలు ఉండే అన్ని. ఇది కొట్టినాక కెన్నవే కొమ్మలు కూడా సాగింది, బాగుంది పంట సేను.
లేయడం కానీ చెట్టు లేయడం కానీ పక్క బ్రాంచెస్
బాగుంది. ఇంకా లాకలు బాగా వచ్చింది, ఇట్లా వచ్చింది లాకలు బాగా నీట్గా ఉంది.
బాగా నీట్గా వచ్చింది లాకలు.
ఇంకా ఆకు పూత కానీ సట్టు కానీ బాగుంది,
మరి ఈ మందు కొట్టిన తర్వాత నీకు ఏమనిపించింది?
బాగా పనిచేసింది. ఇంకా
ఫస్ట్ ఏమనుకో ఏమనుకోండి ఈ మందు గురించి?
దీని గురించి బాగుంది, యూట్యూబ్లో బాగా చెప్పినారు దీని గురించి. అదే దీనికి వచ్చి కొట్టినాను, సో బాగా వచ్చింది పంట, బాగుంది.
చెట్టు నీట్గా రావడం కానీ.
చెట్టు నీట్గా ఉంది, ఇంకా ఏం లేదు, జీడ లేదు, ఏం లేదు, ఇంకా కెన్న వేయింది, బాగుంది, నీట్గా ఉంది.
అదే మన షాప్ దగ్గర వచ్చిన పక్కన వాళ్ళ తోట బాగుందన్నా, నా తోట ఏం బాగాలేదన్నా చెప్పినాను.
ఏం లేదని చెప్పినాను, బాగుంది.
అది మందు మీరు కూడా వచ్చి అడిగినారు, జే స్టార్ ఇవ్వండి అని చెప్పినారు. మేము కూడా ఇచ్చినాం కదా. ఇచ్చిన తర్వాత మళ్ళీ బాగా పనిచేసింది కదా.
బాగా పనిచేస్తుంది, బాగుంది. ఇంకా
పక్కన వాళ్ళ తోటకి ఇప్పుడు మన తోటకి మరి ఎట్లుంది?
బాగా లేచింది, పక్కన వాళ్ళ తోట కూడా కొద్ది బాగుంది. ఇంకా
వాళ్ళు మన దానికంటే బాగుంది మనది. నెక్స్ట్ ఏం కొడుతున్నారు?
నెక్స్ట్ అది లైక్ కొడుతున్నాం.
నెక్స్ట్ లైక్ కొడుతున్నారా? లైక్ కూడా కొట్టుకోండి. నీ చేను ఇంకా రా ఇంకా పక్కన వాళ్ళకంటే ఇంకా మనది ఒక ఫీట్ రెండు ఫీట్లు ఎక్కువనే ఉంటుంది. బాగా పనిచేస్తుంది కూడా. జీడకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జీడ ప్లస్ మళ్ళీ చెట్టు పెరగడానికి పక్క కొమ్మలు, సైడ్ కొమ్మలు అన్ని పనిచేస్తుంది.
ఓకేనా,
మీ తోటి పక్క రైతులు చెప్పండి మళ్ళీ బాగా పనిచేసింది మందని.
చెప్తారా? ఓకే చెప్తా.
మీ తోటి రైతులు చెప్పండి.
ఓకే ఓకే.
ఎక్కడ తెచ్చుకున్నారు మందు?
కోడుమూరులో శివ కిషన్
శివసాయి ఫర్టిలైజర్ కొడుమూరులో తెచ్చుకున్నారు. మీ తోటి రైతులు చెప్పండి అన్న.
చెప్తాను.
ఓకే, thank you అన్న.